సూర్యాపేట జిల్లా కేంద్రం బాలాజీ నగర్ లో గల అక్షర హై స్కూల్లో బాలల దినోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో విద్యార్థులు పలు రకాల వేషధారణలతో సందడి చేసి అందరినీ ఆకట్టుకున్నారు. బాలబాలికలు డాక్టర్ అబ్దుల్ కలాం, సుభాష్ చంద్రబోస్, భారతమాత, స్వాతంత్ర సమరయోధులు, డాక్టర్లు, పోలీసులు, ఉపాధ్యాయులుగా వివిధ వృత్తుల వ్యక్తుల వేషధారణలో పాల్గొని చక్కని సందేశాన్ని అందించారు. వారి ప్రదర్శనలు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పిల్లల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, బాలల దినోత్సవం మా స్కూల్లో నిర్వహించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందని, పిల్లల ప్రతిభ వెలుగులోకి రావడానికి ఇది ఒక గొప్ప అవకాశమని, ఇలాంటి కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహించడం మాకు చాలా ఇష్టమని అన్నారు. గెలుపొందిన విద్యార్థులకు గిఫ్టులు అందించారు. ఈ కార్యక్రమంలో vice principal Vasavi, incharge Ashok, Venkatareddy, Avilaiah, Rammurthy, Sekhar Reddy, Radhika, Juberia, Madhavi, Mamata, Shahinath, Anuradha, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సో ప్రేక్షకులు అంటే కంపల్సరీ క్లాప్స్ కొట్టడమే. Please sit your place. So దయచేసి.
ఈరోజు మా అక్షర పాఠశాలలో జరిగినటువంటి చిల్డ్రన్ డే సందర్భంగా నెహ్రూ గారి పాఠశాలలో అక్షర స్కూల్లో జరిగినటువంటి చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరూ కూడా వివిధ వేషధారలు వేసుకొని రావడం జరిగింది. దాంట్లో చిన్నారులందరూ కూడా చాలా చక్కగా దేశభక్తిని అనుకరిస్తూ అదేవిధంగా భక్తి భావనతో కూడా కొంతమంది రావడం జరిగింది. దేశభక్తితో కూడా కొంతమంది రావడం జరిగింది. నెహ్రూ గారి యొక్క కోరిక ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితికి రావాలనే ఉద్దేశం వారికి ఉండేది. మన మొదటి ప్రధానమంత్రి యొక్క కోరిక మేరకు ప్రతి సంవత్సరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి పాఠశాలల్లో చిల్డ్రన్ డే డే అనే దాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా పాఠశాలలో జరుపుకోవడం జరిగింది. దాంట్లో అందరు విద్యార్థులు వివిధ వేషధారులు అనుగుణంగా రావడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన అక్షర స్కూల్లో బాలల దినోత్సవం పిల్లలందరూ వివిధ వేషధారణలో మంచిగా ప్రదర్శన చూపించారు. అందరికీ, పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు.
సందర్భంగా మన అక్షర స్కూల్లో చాలా ఘనంగా వివిధ రక వివిధ రకాల వివిధ వేషధారణలతో మన పిల్లలు ఎంతో చూడముచ్చటగా మన ద- భారతదేశ సాంప్రదాయాన్ని చూడ విధంగా అందరికీ చాలా కనుల విందుగా చూపించి మనకు ఎంతో సంతోషపరిచారు. దీని సందర్భంగా అక్షర స్కూల్ తరఫున పిల్లలందరికీ బాల దినోత్సవ శుభాకాంక్షలు.
రండి, దగ్గర రండి, ఒక్క నిమిషం. కొంచెం గట్టిగా.
చిల్డ్రన్స్ డే చేసినామండి. దాని సందర్భంగా పిల్లలు వివిధ వేషధారణలో వచ్చి మమ్మ చేశారు. దానికి హ్యాపీ చిల్డ్రన్స్ డే.
అక్షర స్కూల్లో ఈ వివిధ వేషధారణలో ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించాము. ఇది ఒక్క ప్రోగ్రామే కాదు సార్, ప్రతి ప్రోగ్రాం అనేది మా అక్షర స్కూల్లో నిర్వహిస్తాము. అంటే పిల్లలకి ఆ ఫెస్టివల్స్ యొక్క గొప్పదనం ఏంటో తెలియాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఈ చిల్డ్రన్స్ డే స్పెషల్ సందర్భంగా ప్రతి ఒక్క పిల్లవానికి ఆ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.